NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, రేపు అనంతపురం పార్లమెంట్ సభ్యునిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాలుగుండ్ల శంకర్ నారాయణ గారు నామినేషన్ వేయబోతున్నారు. అది ఉదయం 9 గంటలకి లలిత కళా పరిషత్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది ర్యాలీ. ప్రతి ఒక్కళ్ళు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరూ, అదేవిధంగా కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ, మరి ఈవేళ శంకర్ నారాయణ గారు ఎందుకు ఆయన టికెట్ ఇచ్చారు? మరి ఈవేళ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ 2019 నుంచి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి ప్రాధాన్యత ఇస్తూ వస్తుందో, అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు కానీ అదే సామాజిక వర్గానికి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏదన్నా కానీ రాష్ట్రంలో అగ్రకులాలే కాకున్నట్ట వేరే కులాలు అన్ని ప్రాతినిధ్యం వహించాలా, వాళ్ళు చట్టసభల్లోకి రావాలా అనే ఉద్దేశంతో, ఏ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఆయన ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఇవాళ హక్కున చేర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఎప్పుడెప్పుడా ఆయన రెండోసారి ముఖ్యమంత్రిని చూడాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగా నిన్న జరిగినటువంటి అనంతపురము శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి నామినేషన్ సందర్భంగా ఏదో నేల ఈనిందా, ఆకాశం బద్దలయ్యిందా అనే దీంతో అనంతపురంలో జనసంద్రమైనారు. నిన్నటి నిన్న క్లియర్ కట్గా అనంతపురం నగర ప్రజలు డిసైడ్ చేసేసుకుని, మీరు ఎక్కడన్నా వెళ్ళండి, మౌత్ పబ్లిసిటీలో అనంత వెంకటరామిరెడ్డి అయ్యా, ఆయన ఎక్కడో ఉన్నటువంటి దగ్గుబాటి ప్రసాద్, ఆయన ఎన్ఆర్ఐ కాదు ఎన్ఆర్ఏ అంట, అంటే నాన్ రెసిడెంట్ అనంతపూర్ అంతే. ఆయన ఈవేళ ఉంటాడు, రేపు వెళ్ళిపోతారు. ఆయన పొరపాటు చేయొద్దండి. అదేవిధంగా మైనార్టీ సోదరులకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆయా బీజేపీ పార్టీతోటి తెలుగుదేశం పార్టీ డైరెక్ట్ వాళ్ళు పొత్తులో భాగంగా ఉన్నారు. మరి మేము ఈ రెండు పార్టీలు వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ టికెట్ ప్రకటన చేయకముందే ఒక ప్రెస్ మీట్లో మేము చెప్పడం జరిగింది. ఛాలెంజ్ చేస్తున్నాం, ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ మైనార్టీలకు ఇచ్చే సీట్ల కంటే మీరు ఒకటైనా ఎక్కువ ఇస్తారని చెప్పి ఆ రోజే ఛాలెంజ్ చేశాం. ఈరోజు అది నిరూపణ అయింది. మీకు క్యాండిడేట్లే లేరు అంటే, క్యాండిడేట్ లేరంటే మైనార్టీలు ఏకపక్షంగా వైఎస్ఆర్సీపీ పార్టీ దిక్కే ఉన్నారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో 5 సీట్లు ఇస్తే ఈవేళ 2024లో 7 సీట్లు ఇవ్వడం జరిగింది. మీరు రాష్ట్రంలో 3 సీట్లకే పరిమితం. ఏది జల్లెడ పోసి పట్టినా కానీ మీకు క్యాండిడేట్లు దొరకలేదు. అందులో భాగంగా ఈవేళ జరగబోయే ఎన్నికల్లో మే 13వ తేదీ ఎప్పుడు వస్తుందా అని చెప్పి రాష్ట్ర ప్రజలంతా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం, అనంతపురంలో అనంత వెంకటరామరెడ్డి గారిని శాసనసభ్యులు చేసుకోవడం, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాండిడేట్ల గెలుపు కోసము ఏదో ప్రజలు వెయిట్ చేస్తున్నారు. అందులో భాగంగా శంకర్ నారాయణ గారిని కూడా ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జిల్లాలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులకు, బీసీ ఎస్సీ మైనార్టీలకు అందరికీ నేను పిలుపునిస్తున్నాను. ధన్యవాదాలు.